కొత్త ఏడాదికి స్వాగతం పలుకుతూ సినీ తారలు అదిరిపోయే పోస్టర్లతో అభిమానులను అలరించారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ గన్స్ పట్టుకొని కనిపించగా, ప్రభాస్ the Raja Saab నుంచి స్టైలిష్ లుక్తో ఆకట్టుకున్నాడు. నాని, అఖిల్, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి వంటి యంగ్ హీరోలు కూడా తమ సినిమాల అప్డేట్లతో సందడి చేశారు. ఈ న్యూ ఇయర్ స్పెషల్ పోస్టర్లు సినీ ప్రియులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సినీ తారలందరూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గుడ్ బై చెప్పి కోటి ఆశలతో రెండు వేల ఇరవై ఆరుకు స్వాగతం పలికారు. కొత్త ఏడాది ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపాలని, విజయాలు అందించాలని కోరుకుంటూ ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ న్యూ ఇయర్ సందర్భంగా చిత్ర బృందాలు సరికొత్త పోస్టర్లను రిలీజ్ చేశాయి. చిరంజీవి, పవన్ కళ్యాణ్, ప్రభాస్ వంటి స్టార్ హీరోల దగ్గర నుంచి నాని, అఖిల్ అక్కినేని, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి వంటి యంగ్ హీరోల వరకు అందరూ తమ కొత్త సినిమాలకు సంబంధించిన అప్డేట్లు స్పెషల్ పోస్టర్లతో సోషల్ మీడియాలో సందడి చేశారు. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రాన్ని జనవరి పన్నెండున థియేటర్లో విడుదల చేస్తున్నారు. ప్రమోషన్స్లో భాగంగా న్యూ ఇయర్ని పురస్కరించుకొని కొత్త పోస్టర్ను షేర్ చేశారు. ఇందులో చిరు నీట్గా టక్ చేసి స్టైలిష్ లుక్లో భుజం పైన పెద్ద గన్ను పెట్టుకుని నిలబడి ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి బ్రాండ్ న్యూ పోస్టర్ వచ్చింది. అన్నయ్య చిరంజీవి మాదిరిగానే తమ్ముడు పవన్ కూడా భుజాన పెద్ద తుపాకీ పెట్టుకొని కనిపించారు. చేతిలో టేప్ రికార్డర్ పట్టుకొని స్వాగ్ చూపించారు. ఎరుపు రంగు చొక్కాలో పవర్ స్టార్ మెరిసిపోతున్నారు. దర్శకుడు హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ అభిమానులు పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపిస్తున్నట్లు ఈ పోస్టర్ను చూస్తే అర్థమవుతుంది. రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న the Raja Saab cinema మరో వారం రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. మారుతి డైరెక్ట్ చేసిన ఈ హర్రర్ ఫ్యాంటసీ కామెడీ మూవీ జనవరి తొమ్మిదిన థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో మేకర్స్ జోరుగా ప్రచారం చేస్తున్నారు. థర్డ్ సింగిల్ లాంచ్ చేయడానికి రెడీ అవుతున్నారు. అంతకంటే ముందుగా న్యూ ఇయర్ సందర్భంగా ఓ పోస్టర్ వదిలారు. ఇందులో ప్రభాస్ స్టైలిష్ లుక్లో ఆకట్టుకుంటున్నారు. దసరా తర్వాత నాని, శ్రీకాంత్ ఓదెల కాంబోలో తెరకెక్కుతున్న సినిమా the Paradise. మార్చి నెలాఖరున రిలీజ్ కాబోతున్న ఈ యాక్షన్ డ్రామా నుంచి కొత్త పోస్టర్ వచ్చింది. ఇందులో జడల్గా నాని హడలెత్తించారు. మాస్ మహారాజ్ రవితేజ నటిస్తున్న క్లాస్ మూవీ భక్త మహాశయులకు విజ్ఞప్తి. కిషోర్ తిరుమల డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రంలో ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి హీరోయిన్గా నటిస్తున్నారు. సంక్రాంతి స్పెషల్గా జనవరి పదమూడున ఈ సినిమా రిలీజ్ కానుంది. కొత్త ఏడాదిని పురస్కరించుకొని సినిమా కాన్సెప్ట్కి తగ్గట్టుగా ఇద్దరు భామలతో రవితేజతో ఉన్న పోస్టర్ను వదిలారు. అలాగే అఖిల్ అక్కినేని నటిస్తున్న లెనిన్ మూవీ నుండి ఒక పోస్టర్ రిలీజ్ అయింది. దీనితో పాటు నారి నారి నడుమ మురారి మూవీ నుండి పంచకట్టులో కనిపించే శర్వానంద్ ఫోటో రిలీజ్ అయింది. ఈ మూవీ జనవరి పద్నాలుగో తారీఖున రిలీజ్ కానుంది. చివరగా అనగనగా ఒక రాజు మూవీ నుండి నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి బీచ్ ఫోటో రిలీజ్ అయింది. ఈ మూవీ కూడా జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. మరి ఈ సంక్రాంతికి రాబోతున్న అన్ని మూవీస్లలో ఏ మూవీ భారీ హిట్ కొట్టుతుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.